అది అదే ఇప్పుడే బుడి బుడి నడకలు వేస్తున్నారు మా మమ్మీ గారు.
ఆ ఇంట్లోకి పోయేసరికి బాగా నడతారు.
మా చిన్నోడు కూడా బుడి బుడి నడకలు వేస్తున్నారు. కాకపోతే ఇద్దరికి మాత్రం అండి, అబ్బా ఏం కొట్టుకుంటారండి నాయన.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. పొద్దు పొద్దున్నే లేచి ఉప్మా చేసింటే ఉప్మా తింటున్నాడు.
మీకు అసలు విషయం చెప్పలే కదా, ఆ ఇంటికాడికి పోయినాము, పాలు పొంగించినాము, వచ్చినాము. నేను మాత్రం అదే డ్రెస్లో ఉన్నానండి. ఆల్మోస్ట్ అందరి ఇంట్లో అయితే డ్రెస్సులు మార్చేసినారు. లేడీస్ ఫేవరెట్ డ్రెస్ అయినా నైటీలోకి అయితే వచ్చేసింది లత. ఎందుకంటే చూడండి, లేడీస్ ఎంత కాస్ట్లీ శారీస్ ఉన్నా కోట్లు పెట్టైనా కొనండి శారీస్, వాళ్ళకు
అది 5 మినిట్స్ సంతోషమే, దాని తర్వాత ఫ్రీగా ఉండాలంటే ఇదే వేసుకోవాలి.
నైటీయే వేసుకోవాలన్నమాట. భర్తలు మాత్రం కొనియకపోతే మాత్రం ఇల్లు బీకి పందిరి వేస్తారండి.
నేను ఎప్పుడు వేయలేదే.
వెంట చాలాసార్లు వేసింటారులే కానీ నైటీలోకి అయితే వచ్చేస్తారండి. పాలు అయితే పొంగిచ్చేసినాం. పాలు పొంగిచ్చేసి ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఉప్మా అయితే తింటున్నానండి. ఇద్దరు పిల్లలు అయితే ఇక్కడ నిలబడి కెమెరా దగ్గరే ఉన్నారండి. మీకు ఒక్కసారి చూపిస్తా చూడండి.
నేను చూపిస్తాను.
అక్కడ అమ్మాయి అది నా షైఖానే ఉంది.
దాని షేకాడ.
కెమెరా మాత్రం ఇట్లా నేను కిచెన్లో పెట్టినా అండి, ఎందుకంటే లాగుతున్నారని. కెమెరా సెట్ చేసుకోవాలంటే కూడా చాలా తలకాయ నొప్పి పని చేస్తున్నారు వీళ్ళిద్దరు. మా మమ్మీ గారు మా నాన్న అయితే ఆడ కెమెరా దగ్గరే ఉన్నారండి. మాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఎందుకనంటే మన ఇంట్లోకి మనం వెళ్ళబోతున్నాం కాబట్టి తొందరలో పాలైతే పొంగిచ్చేసినాము.
వారం 10 రోజుల్లో అయితే మా ఇంటికి మేము వెళ్ళిపోతాం.
మన ఇంటికి మనం వెళ్ళిపోతాం కాబట్టి ఏ టెన్షన్ అయితే ఉండదండి. ఈ ఇంట్లో ఉన్నప్పటి నుంచి అయితే అసలు ప్రశాంతత లేదన్నమాట. అసలు హ్యాపీనెస్సే లేదు. మన ఇంట్లోకి మనం పోతేనే సంతోషంగా ఉంటుంది అనమాట. హ్యాపీగా అయితే ఉప్మా తింటున్నానండి. ఎందుకంటే తొందరలో మన ఇంటికి మనం వెళ్ళి
మళ్ళీ సాయంత్రం ఆ ఇంటికాడికి పోవాలి, ఏదో ఒకటి స్పెషల్గా తినాలని ఆ ఇంట్లో అని నేను అనుకుంటున్నా.
అదే మామూలుగా అయితే భోజనం చేయాలి, కాకపోతే గృహప్రవేశం చేసిన తర్వాత అని అన్నారు. అందుకే అక్కడ ఏం తినలేదు.
పాలు వంగిచ్చింటే అన్నీ ఇయ్యాలకు ఆ ఇంటికాడ ఉంది నువ్వు, ఇంకా పని ఉంది కాబట్టి
కొంచెం బ్యాలెన్స్ పని ఉంది కాబట్టి అందుకోసమే ఇంకా ఇక్కడే ఉండాల్సి వస్తుంది. నేనైతే ఉప్మా టీ అయితే లాగిచ్చేస్తున్నా.
టీ.
కాంబినేషన్ ఉప్మా టీ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టము. ఉప్మాలో టీ పోసుకొని తిన్నా ఇష్టము, ఉప్మా తింటూ టీ తాగినా కూడా చాలా ఇష్టం అనమాట. ఎవరి ఇష్టాలు వాళ్ళకు ఉంటాయి కదా. లతకైతే అట్లా ఇష్టం ఏం లేదండి. చట్నీ అయినా ఏదైనా ఊరగాయ అయినా అయితే వేసుకుని తింటుంది. ఓం తల్లి ఇటు రండి, మీరు కనిపిస్తారు. మీరు అంత దూరం నుండి ఎలా కనిపిస్తారు? వాళ్ళు కనిపిస్తలేరని వాళ్ళు చూస్తున్నారు. చూస్తున్నారా?
కెమెరా దగ్గరే ఉన్నారు, ఇప్పుడు కనిపిస్తారు చూడండి.
హాయ్ చెప్పుమా, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు మమ్మీ, మమ్మీకి హాయ్ చెప్పురా.
నువ్వు చెప్పు నాన్న ఐతాన్స్.
హాయ్ హాయ్ చెప్పు.
అబ్బా క్లాస్ కొడుతున్నావా?
క్లాప్స్ కాదమ్మా, హాయ్ చెప్పు. అది hi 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 చెప్పు. క్లాప్స్ కొడుతుంది మమ్మీ.
అదే హాయ్ చెప్తాను.
ఆగు, హాయ్ చెప్తాను. Hi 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 హాయ్ చెప్పు లమ్మి, హాయ్ చెప్పు.
నువ్వు చెప్పు నాన్న ఐతాన్స్.
చాలా సంతోషంగా అయితే ఉందండి, ఎందుకంటే ఎంత తొందరగా మన ఇంట్లోకి వెళ్తే అంత బాగుంటుందని మా ఉద్దేశం అన్నమాట.
ఆ ఇంట్లోకి వెళ్ళిన ఒక వారానికి మళ్ళీ ఒక గుడ్ న్యూస్ వింటామని మేము అనుకుంటున్నాం.
అన్నీ ఇప్పుడే ఏమీ చేయకు.
వింటామని అనుకుంటున్నాం అంటే అంతే, ఇంకా నేనేం చెప్పలే.
ముందు ముందు చెప్పినది ఏం జరగట్లేదు కాబట్టి అందుకే ఏం చెప్పొద్దని అనుకుంటున్నాం. అదైతే మాకైతే గుడ్ న్యూసే, అందరికీ కూడా చెప్తే బాగుంటుంది. ఇంట్లోకి వెళ్ళి
ఇంకోటి ఏంటంటే ఆ ఇంటికి వెళ్ళిన ఈ నెల అయిపోయిన నెక్స్ట్ నెలకి ఇంకో పెద్ద గ్రాండ్ ఫంక్షన్ చేసుకోవాలని మేము అనుకుంటున్నాం.
అనుకుంటున్నాము. అది ఇక దేవుడి చేతుల్లోనే ఉంది, మన చేతిలో ఏం లేదు. మనం ఒకటి అనుకుంటాం, దేవుడు ఒకటి తలుస్తాడు కాబట్టి.
ఈ పాటికే ఇంట్లో ఉండేటోళ్ళం, కానీ డబ్బులు లేక పరిస్థితులు బాగాలేక సాగుతా సాగుతా ఉంది పని.
ఇంటి పని అంటే మాత్రము సాగుతానే ఉంటుంది, ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, ఇది చేస్తే బాగుంటుంది, అది చేస్తే బాగుంటుందని అట్లా చేయించుకుంటానే ఉంటాం కాబట్టి ఇంటి పని లేట్ అవుతూనే ఉంటుంది, డబ్బుల విషయంలో కూడా లేట్ అవుతూనే ఉంటుంది. మీరు అనుకోవచ్చు నేనే తింటున్నాను, లత తినేసింది, చిన్నన్న తిని కూడా పని దగ్గర పోయినాడు అనమాట. వాళ్ళిద్దరు కూడా ఇడ్లీ తినేసినారు, నేను మాత్రం ఉప్మా తినేసరికి లేట్ అయింది.
హాయ్ చెప్పుమా,
వాళ్ళు అక్కడ కనబడుతున్నారా చూడండి, ఎట్లా చూస్తున్నారో కెమెరా సైడ్ అదే పనిగా చూస్తున్నారు అనమాట.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
వాళ్ళకు కెమెరా కావాలట, అందుకోసమే కెమెరా సైడే చూస్తున్నారు.
క్లాస్ కొట్టినాను అయితే.
క్లాప్స్ కొట్టు మమ్మీ. చూస్తున్నారు కదా, అక్కడే నిలబడి ఉన్నారు. ఈ బ్లాగ్ అయితే చాలా సింపుల్ బ్లాగ్ అండి. అక్కడ పాలు పొంగించేసి వచ్చినామని వీడియో అయితే చేస్తున్నా. నాకైతే చాలా సంతోషంగా ఉంది. మన ఇంట్లోకి మనం పోయిన తర్వాతనే చాలా స్పెషల్స్ అయితే ఉంటాయన్నమాట. ఎందుకంటే ఇక్కడ చేయడానికి అంత కన్వీనియంట్గా లేదు, మనకు కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి మన ఇంట్లో మనము కారం వేసుకొని తిన్నా కూడా హ్యాపీగా ఉంటుందండి. అదైతే మాకు బాగా అర్థమైంది. ఫస్ట్లో అర్థమైంది, మన సొంత ఇల్లు మనకు వచ్చిన తర్వాత అర్థమైంది. ఇప్పుడు ఈ ఇంట్లో ఉన్న తర్వాత కూడా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నామండి.
ఆ ఇంట్లోకి పోయినాకైతే చాలా చాలా సర్ప్రైజ్లు అయితే ఉన్నాయి.
ఎందుకంటే చాలా సర్ప్రైజెస్ అయితే చాలా ఉన్నాయన్నమాట. అవైతే మేమైతే కొంచెం ఏమంటారు దాచి పెడుతున్నాం అనమాట. ముందు ముందుగానే చెప్తే బాగుంటుంది కనుక అవైతే ఏం చెప్పట్లేదు అనమాట.
అన్నీ కొత్త ఇంట్లోనే సర్ప్రైజ్లన్నీ రివీల్ చేయాలని.
మన ఇంట్లోకి మనం పోయిన తర్వాత హ్యాపీనెస్ ఉంటుంది కాబట్టి.
అది చాలా హ్యాపీ ఉంది. ఆ హ్యాపీనెస్ తోటి ఉప్మా తింటున్నా. అంటే ఆకలి కూడా ఉందండి, హ్యాపీనెస్ ఉంది, ఆకలి ఉంది, అన్నీ ఉన్నాయన్నమాట. లత ఉప్మా అయితే చాలా బాగా చేసిందండి. కాకపోతే లాస్ట్లో నేనే దింపిన పొయ్యి మించి అయితే, అందుకే టేస్ట్ ఇంకా బాగా వచ్చింది.
తినేదంటే కష్టం. తీమా.
మమ్మీగా, అరే మమ్మీగా దెబ్బలు పడతాయి నీకు. వాళ్ళైతే ట్రైప్యాడ్ చూడగానే టక్మని వచ్చేసినారండి.
చూడు చూడు.
ఎందుకంటే ట్రైప్యాడ్ కావాలి వాళ్ళకు, కెమెరా కావాలని వచ్చేస్తారనమాట.
దా నడుచు.
నడుస్తున్నారు, పట్టుకొని నడుస్తున్నారు అనమాట. ఏదైనా సపోర్ట్ ఉంటే నడుస్తున్నారు. ఇప్పుడు మాత్రం చూడండి అట్లా పట్టుకొని నడుస్తున్నారు అనమాట.
దా.
వేలు పట్టుకొని కూడా నడుస్తున్నారు. మమ్మీ నడుచు మమ్మీ.
దా.
అది అదే ఇప్పుడే బుడి బుడి నడకలు వేస్తున్నారు మా మమ్మీ గారు.
ఆ ఇంట్లోకి పోయేసరికి బాగా నడతారు.
మా చిన్నోడు కూడా బుడి బుడి నడకలు వేస్తున్నారు.
దా.
కాకపోతే ఇద్దరికి మాత్రం అండి అబ్బా ఏం కొట్టుకుంటారండి నాయన, ఇంతే
ఇప్పటి నుంచే ప్రాక్టీస్.
అబ్బా ఒకరినొకరు తోసుకోవడం కానీ, ఒకరి చేతిలో ఒకరు లాక్కోవడం కానీ చాలా పోటీ అయితే పోటీ ఉందండి. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే అంత చిన్న పిల్లలే పోటీ పడడము అంటే, పోటీ అంటే పందెం కాసుకుందాం రా అన్నట్టు కాదు, ఒకరి చేతిలో ఉన్న వస్తువు ఇంకొకరు లాక్కోవడం అట్లా. కాకపోతే చాలా హ్యాపీగానే ఉంది. మా బుజ్జిగాడు అయితే సైలెంట్గా చూస్తున్నాడు.
క్లాస్ కొట్టినా యతాన్సు?
క్లాప్స్ కొట్టు నాయనా, కొట్టు క్లాప్స్ కొట్టు. ఏమో వాడి పూట కొట్టట్లేదండి. మామూలుగా అయితే క్లాప్స్ కొట్టమనగానే క్లాప్స్ కొడతాడు.
యతాన్సు క్లాప్స్ కొట్టు.
కొట్టినాయనా.
కొట్టావా నాన్నా?
అందుకోసమే నేను చేతిలో క్యామ్ పట్టుకొని తీసేటట్టుగా లేదు కాబట్టి ఒక స్టడీ ప్లేస్లో పెట్టేసి, అంటే కిచెన్లో పెట్టేసి నేను ఉప్మా తింటూ ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. నాకైతే చాలా సంతోషంగా ఉంది. మా సంతోషాన్ని ఏదైనా కూడా మీతోటే పాలు పంచుకుంటాం కాబట్టి ఈ వీడియో చేస్తున్నా. మరి ఉంటాం. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్ మేము అందరికి వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.